ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ నా హృదయపూర్వక ప్రణామాలు. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి శతకోటి వందనాలు. నా పేరు సురేష్, మాది కర్నూలు. పత్రీజీ మహాయాగం అనే ప్రాజెక్ట్తో సారు ఒక సంకల్పం అందరికీ తెలిసిందే. నా ఒకే ఒక కోరిక, నా ఒకే ఒక లక్ష్యం, నా ఒకే ఒక కర్తవ్యం అహింసాయుత భూమాత సాక్షాత్కారాన్ని కల్లారా వీక్షించడం. మనందరికీ ఈ మెసేజ్ తెలిసిందే. నువ్వు ధ్యానం చేయకున్నా పర్వాలేదు కానీ అహింస మార్గంలో జీవించాలి. నేను ఇది చెప్పడం కోసమే ఈ భూమి మీదకి వచ్చానని సార్ మనకి ఎన్నోసార్లు చెప్పారు. మరి ఆ సంకల్పం కోసం మనం ప్రతిరోజు ఆ సంకల్పానికి ఎనర్జీ ఇవ్వడం కోసం ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి 11 నిమిషాల పాటు ఏకతా ధ్యానం చేస్తున్నాము. చాలామంది అదే సమయంలో కొన్ని వేల మంది చేస్తున్నారు. మీరు కూడా ఆ సంకల్పం కోసం ప్రతి ఒక్కరూ చేయాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే హింస చేస్తే పాపము, పాపమే రోగము, రోగమే నరకము. మరి తెలియక హింస అనేది తెలియక చేస్తే అజ్ఞానము, అజ్ఞానమే అస్వస్థతకి దారి తీస్తుంది. మరి ఇందులోనే ఉంది. మరి ఓకే, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కృతజ్ఞతలు.